జై జై శంకర, హరహర శంకర. kanchi paramacharya స్వామి వారు హంపిలో మకాం చేస్తున్నారని తెలుసుకొని నేను నా భార్యతో పాటు స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్ళాను. ఉదయం 10 గంటలప్పుడు స్వామివారిని దర్శించుకున్నాను. అప్పుడు వారు నన్ను ఎన్ని రోజులు ఇక్కడ ఉంటావు అని అడిగారు. 3 రోజులు పెరియవా అన్నాను నేను. స్వామివారు కొద్దిసేపు ఆలోచించి నాతో పాటు 10 రోజులు ఇక్కడ ఉండగలవా అని అడిగారు. నేను కొంచెం సంకోచంతో 3 రోజుల సెలవుపై ఇక్కడికి వచ్చాను, ఎక్కువ రోజులు అంటే ఆఫీస్ వారు ఒప్పుకోరు అని బదులిచ్చాను. మహాస్వామి వారు సరే 3 రోజులు ఉండు అని చెప్పారు. సాయంత్రం 4 గంటలప్పుడు స్వామివారు నన్ను పిలిచి, ఉదయం నేను 10 రోజులు ఉండగలవా అని అడిగితే కుదరదు అన్నావు కదా, కానీ నువ్వు ఇప్పుడు ఈ రాత్రికే హైదరాబాద్ వెళ్ళిపో అని అన్నారు. స్వామివారు ఇలా అనడం నన్ను కొద్దిగా కలిచివేసింది. ఎందుకు ఈ రాత్రికే వెళ్ళమంటున్నారు? నా వల్ల ఏమైనా అపరాధమా, లేక ఇంట్లో వాళ్ళకేమైనా ఇబ్బంది కలిగిందా అని ఆలోచించడం మొదలుపెట్టాను. వారి మాటను శిరసా వహించి స్వామివారికి సెలవు తీసుకుని ఇద్దరము బయలుదేరాము. రైల్వే స్టేషన్కు వచ్చి అంతకు ముందు 3 రోజుల తరువాత హంపి నుండి హైదరాబాద్ ప్రయాణానికి బుక్ చేసుకున్న టిక్కెట్లను రద్దు చేయించుకొని ఇప్పుడు ప్రయాణం ఎలా అని ఇద్దరం ఆలోచిస్తున్నాం. ఇద్దరము మాట్లాడుకుని జనరల్ బోగే ఎక్కుదామని నిర్ణయించుకున్నాం. మా మాటలను విన్న స్టేషన్ మాస్టర్ అంతకుముందే 2 బెర్తులు ఖాళీ అయ్యాయని చెప్పారు. మీకు కావాలంటే ఆ ఖాళీ బెర్తులను మీకు కేటాయిస్తానని చెప్పారు. ఎంతటి అనుగ్రహం నా పైన స్వామివారికి! మా కోసం 2 బెర్తులు కూడా ఏర్పాటు చేశారని మనసులోనే స్వామికి నమస్కరించి రైలెక్కాము. మరునాడు ఉదయం రైలు హైదరాబాద్ శివారుకు చేరుకుంటుండగా చాలా మంది ప్రజలు మా ట్రైన్పై రాళ్లు వేస్తూ గట్టిగా నినాదాలు చేస్తూ కనబడ్డారు. వెంటనే రైలు తలుపులు కిటికీలు మూయవలసిందిగా అందరికీ టికెట్ కలెక్టర్ చెప్పారు. మేము కాచిగూడ స్టేషన్ చేరుకునే వరకు దాదాపు 45 నిమిషాల పాటు రైళ్లకు రాళ్ల దెబ్బలు తగులుతూనే ఉన్నాయి. మేము రైలు దిగగానే ఏమిటి విషయమని ఆరా తీయగా ఢిల్లీలోని జనతా ప్రభుత్వం నిన్న రాత్రి 7 గంటలప్పుడు ఇందిరాగాంధీ గారిని అరెస్ట్ చేశారని చెప్పారు. అప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం కావున వాళ్ళు ధర్నాలకు దిగారు. ఇందిరాగాంధీ గారు అరెస్ట్ అయినది రాత్రి 7 గంటలకి, కానీ స్వామి మమ్మల్ని వెళ్ళమన్నది 4 గంటలకే. మీరు నమ్మండి, తరువాత 9 రోజుల దాకా రైళ్లు రాకపోకలు లేవు అంటే 10 రోజుల పాటు రైళ్లు ఉండవని స్వామివారికి నిన్న ఉదయమే తెలుసు. అందుకే నన్ను 10 రోజులు ఉండగలవా అని అడిగారు. నా తల్లి, నా దైవం నన్ను ఎలా రక్షించిందో అని ఇప్పుడు తలుచుకుంటే వారి కరుణకు శరీరం పులకరిస్తుంది. గణేశన్ మామ, హైదరాబాద్, the Hindu reporter.
అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. జై జై శంకర, హరహర శంకర. ఈ వీడియో చూసిన వారు కామెంట్ బాక్స్లో జై జై శంకర, హరహర శంకర అని కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్కు కొత్తగా వచ్చిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే మా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.